Welcome to my channel. నేను ఊరు వెళితే అక్కడ వాళ్ళు పెంచుకుంటున్నారు పావురాలు. ఇవి రెండు వెళ్ళిపోతున్నాయని కంపేశారంట. తను నెక్స్ట్ ఒక పావురం తీసుకొచ్చి ఇచ్చాడు. చాలా స్మూత్గా ఉంది. దానిపైన చిన్నగా ఉన్నాయి, సన్నగా పొడుగ్గా ఉన్నాయి. నేను పట్టుకున్నాను, చాలా నచ్చింది నాకైతే. ఒకటి బాగా నచ్చింది, పట్టుకున్నాను. అది వదిలేద్దామని వదిలేస్తే ఎగిరిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో, చిన్న చిన్న పావురాలు, వైటు సిమెంట్ కలర్. ఆ పిల్లాడికి ఇష్టమంట పావురాలు అంటే, పెంచుకుంటున్నాడు. ఇప్పటికి 25 అయినాయి అంట, ఇంకా పెంచుతాడంట. మొత్తం దాని నిండా ఉన్నాయి చూడండి. అయిగో పిల్లలు కూడా ఉన్నాయంట లోపల, నేనైతే చూడలేదు. కొత్త వాళ్ళు చూస్తే లోపలికి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళకి ఎప్పటికప్పుడు డైలీ క్లీన్ చేస్తామని చెప్పారు వాళ్ళు. కానీ అయితే బాగున్నాయి పావురాలు చూడడానికి. ఇదైతే సిమెంట్ కలర్లో ఉంది. చిన్న చిన్న అన్ని పంపుడు పావురాలు. జత వచ్చేసి 600.